చూసుకున్నట్లయితే మంగళవారంకి సంబంధించి మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో మంగళవారం నాడు ఏపీ తెలంగాణ వాతావరణ సమాచారం ఏ విధంగా ఉండబోతుందో మనం అయితే ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. సో ఏపీ తెలంగాణకు సంబంధించి మంగళవారం నాడు సో వాతావరణ సమాచారం చూసుకున్నట్లయితే ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది. పెద్దగా మనకి ఎక్కడ చూసుకున్నా కూడా వర్షాలు పడే అవకాశం అయితే లేదనమాట. రెండు రాష్ట్రాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వర్షాలు పడే అవకాశం అయితే లేదు. అయితే కొద్దిగా కొద్దిగా చిన్నది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ మీరు గమనించవచ్చు, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో మాత్రం లైట్గా చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఓ మోస్తారుగా ఎండలు అయితే కాసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ ఎండలు అనేవి అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండేవడం వల్ల అంత పెద్దగా ఎండలు అయితే అనిపించవు అనమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలోని మనకి ఉత్తర తెలంగాణలో పూర్తి భిన్నంగా కనబడుతుంది. ఉత్తర తెలంగాణలో ఎండలు కాసే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. ఇక దక్షిణ తెలంగాణ చూసుకున్నట్లయితే కొంతవరకు ఆకాశం ఆకాశం మేఘావృతమై ఉండి అప్పుడప్పుడు ఎండ కాయడం, అప్పుడప్పుడు కొంతవరకు ఆకాశం మేఘావృతం అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అయితే వర్షాలు అయితే రావు. సో ఇది మనకు మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. సో ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.